ఒకటే లక్ష్యం, మహిళా సాధికారిత అంటే ఏంటో ఈరోజు చూపించినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ప్రతి మహిళ కూడా ఈ ప్రభుత్వాన్ని భుజాలపైన ఎత్తుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ప్రచారాన్ని నేను తీసుకోవడానికి ఎన్నికల సమయంలో ఆ బాధ్యత తీసుకోవాల్సిన అవసరం నాకు ఉందనిపించింది. అందుకనే రాజీనామా చేశాను. నేను మాత్రమే కాదు, ఏ మహిళకైనా సరే ఈ రాష్ట్రంలో మహిళల గురించి ఆలోచించే వారు కానీ, మహిళలు బాగుండాలని కోరుకునేటటువంటి ఎవరైనా సరే ఈ ప్రభుత్వాన్ని బలపరచాల్సిందే, ఈ ప్రభుత్వానికి అండగా నిలవాల్సిందే. ఎందుకంటే మహిళా సాధికారిత అనేటటువంటి దానికి మేము కూడా చాలా సంవత్సరాలుగా మహిళా ఉద్యమాల్లో పనిచేసాం. అనేక సంఘాలలో రాజకీయాల్లోకి రాకముందు మహిళల కోసం పనిచేసాం. న్యాయవాదిగా నా దగ్గర ఉండేటటువంటి కూడా మహిళల కేసులే ఉండేవి. కానీ మహిళా సాధికారిత అనేటటువంటిది పల్లె ప్రాంతాలలో ఎనభై శాతం ఏదైతే ఆధారపడి ఉన్నారో అక్కడ దాకా చేరాలి అని అంటే ఇప్పటిదాకా మాటలకే పరిమితమైంది. ఏ ప్రభుత్వమైనా సరే, చాలా ప్రభుత్వాలు చూసాం, చాలా వ్యక్తుల్ని చూసాం, పార్టీల్ని చూసాం. కానీ సాధికారిత అనేటటువంటిది ఒక ఇంటికి చేరినటువంటిది, ఇవాళ కుటుంబంలో కేంద్రం స్త్రీ అనేటటువంటిది చాటి చెప్పినటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. స్త్రీ చుట్టూ తిరుగుతోంది ఇవాళ ప్రభుత్వం, స్త్రీ చుట్టూ పథకాలు తిరుగుతూ ఉన్నాయి, స్త్రీ చుట్టూ సమాజం తిరుగుతూ ఉంది. మహిళ ఇవాళ అన్నిటికీ కేంద్రం అనేటటువంటిది చాటి చెప్తూ ఉన్నప్పుడు ఈ ప్రభుత్వాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి మహిళ పైన ఉంది అనేటటువంటిది ఈ రోజు నేను మహిళా ఉద్యోగుల సమక్షంలో ఒక సందేశాన్ని ఇవ్వడానికే ఇక్కడికి వచ్చానని మీడియా వారికి తెలియజేసుకుంటున్నాను.
మేడం, అయితే మీరు
మేడం మేడం మీరు ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను
మళ్ళీ మాట మళ్ళీ మాట
జ- జగ్గయ్యపేట లేదంటే తను మైలవరం రెండిట్లో ఒక దగ్గర మీరు పోటీ చేస్తారని అంటున్నారు, ఎక్కడ?
మైలవరం.
పోటీకి అవకాశము లేకపోతే పోటీకి సంబంధించినటువంటి ఆ దానికి సంబంధించినటువంటిది ఆ ఆలోచనలతోనూ నేను రాజీనామా చేయలేదు. పోటీకి సంబంధించినటువంటి అర్హత కానివ్వండి, లేకపోతే దానికి సంబంధించినటువంటి ఆలోచన కానివ్వండి, ఈ పార్టీలో చాలా మందికి ఉండి ఉండొచ్చు. కానీ అది ఈ రోజున గీటరాయి కాదు. వ్యక్తులుగా కొంతమంది నష్టపోయి ఉండొచ్చు ఈ పార్టీలో, వ్యక్తులుగా సరైన న్యాయం జరగలేదని జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు కూడా కొంతమంది అనుకుని ఉండొచ్చు. కానీ